గణపతి పూజ చేసుకోండి. ఏ పూజ చేసినా మనం గణపతిని ఆరాధిస్తాం కదా, గణపతి పూజ చేస్తాం.
గణపతికి అవును.
ఎందుకంటే నిర్విఘ్నంగా సాగటం. ఈ పూజలే కాదు, ఆయన పూజ చేస్తుంటే కూడా మనం ఏం చేస్తాము, పసుపు గణపతి చేసే గణపతి పూజ చేస్తాం.
అవును.
అంటే ఆయన పూజలో కూడా నిర్విఘ్నంగా సాగాలనే పసుపు గణపతి, హరిద్రా గణపతిని చేసే చేస్తాం మనం.
అవును.
కాబట్టి పసుపు గణపతి చేసి గణపతి కాస్త ఇంత బెల్లం నివేదన, పండో నివేదన పెట్టండి. ఆ తర్వాత అమ్మవారికి కూడాను షోడశోపచారాలతో పూజ చేసుకోండి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు, ఇంత పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు అవి పెట్టండి అమ్మవారికి. ఆ తర్వాత కలిసం పెట్టుకునేటప్పుడు కూడా ఇంట్లో ఆనవాయితీ ఉంటే కనుక ఆ ముఖము అవి పెడతారు. ఇంట్లో ఆనవాయితీ లేని పక్షంలో మటుకు మామూలుగా కొబ్బరికాయని పెట్టండి. ఎందుకంటే అన్ని స్వరూప కలశస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాసిత అని చెప్పుకో మనం.
అవును.
కాబట్టి మూడు స్వరూపాలు అందులోనే ఉన్నారు కదా. విష్ణువు ఎక్కడుంటే మరి అమ్మవారు అక్కడే ఉంది కదా.
అంతేగా.
ఎందుకని వక్షస్థలంలో చెప్పుకుంటాం కదా మనం.
అవును.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి. అమ్మవారి నామాల్లో మొట్టమొదట ఏమనుకుంటాం మనం? ప్రకృతిం వికృతిం విద్యాం అని చెప్తాం కదా.
అవును.
మొట్టమొదట ఏమన్నది అమ్మవారు? ప్రకృతిని అంతా కూడా నేనే అని చెప్పింది.
ప్రకృతి.
కానీ ఆ ప్రకృతిని పాడు చేస్తున్న వాళ్ళ దగ్గర నేను ఉండను రా అని కూడా చెప్పింది. ఇవాళ ప్రకృతిని మనందరం పాడు చేస్తూ ఉన్నాం అన్నమాట.
అవును.
ఎప్పుడు పర్యావరణానికి అసలు దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాస్టిక్ అన్నీ తెచ్చేసి కుప్పలు పోసి డెకరేషన్లు చేసేసి వీడియోల కోసం చేసేసి వ్యూస్ కోసం చేసేసి చేస్తున్నారు. అటువంటి వాళ్ళ దగ్గర ఉంటుందా లక్ష్మి? ఉండదు, ఉండదు. వ్యూస్ రావచ్చు, కానీ అమ్మవారి అనుగ్రహం కావాలిగా మనకి. మనకు కావాల్సింది ఆ చల్లని చూపు కావాలి కదా, అంతే కదా.
అవును. అవును.
మరి ఆ స్వామి మనకి శంకరాచార్యుల వారు చెప్పింది కూడా కనకధార స్తోత్రంలో అదే కదా, ఆమె క్రీగంటి చూపు పడితే చాలును అని చెప్తారు కదా.
అవును.
అమ్మవారికి ఇచ్చేటటువంటిది తాంబూలం. ఏం ఇవ్వాలంటే మామూలుగా అమ్మవారి మన ఇంట్లో వచ్చి కూర్చుంది అమ్మవారు, బొట్టు పెట్టండి, గంధం పూయండి, పసుపు ఇవ్వండి, శనగలు మరి ఇన్ని కాకుండా కాస్తంత శనగలు, 2 పళ్ళు, తాంబూలము, పసుపు కుంకం పెట్టి అమ్మవారికి ఇవ్వండి. ఒక ముత్తైదుకు పిలవండి. ఆ ముత్తైదును అమ్మవారిగా ప్రత్యక్షంగా భావించండి. మన దగ్గర శక్తి ఉందా చీరా జాకెట్టు పెట్టండి. లేని పక్షంలో 2 జాకెట్ ముక్కలు. ఎందుకంటే కొంతమందికి ఒక జాకెట్ ముక్క పెట్టకూడదని పూర్వం నుంచి పెద్దలు చెప్పేటటువంటి మాట. ఇంటి ఆడపడుచుకి అమ్మవారికి కొంతమంది పెద్దవాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి అటువంటి వాళ్ళకి 2 పెట్టాలి, ఒకటి పెట్టకూడదు. మామూలుగా మనలాంటి వాళ్ళందరికీ ఒకటి పెట్టవచ్చు, తప్పేం లేదు అది.
ఓకే.
కాబట్టి గాజులు ఇవన్నీ ఇవ్వండి. అంతేగాని రిటర్న్ గిఫ్ట్లు, ఇంకో గిఫ్ట్లు ఇవన్నీ ఇవ్వమని అమ్మవారు మనకేం చెప్పలేదు. ఐదుగురికి తక్కువ లేకుండా ఇవ్వండి. మా దగ్గర చుట్టుపక్కల ఎవరూ లేరండి అనుకున్న పక్షంలో అమ్మవారికే ఇవ్వండి, ఎవరో ఒకళ్ళని పిలిచి ఇవ్వండి.
అమ్మ.
అయితే ఇక్కడ కొంతమందికి ఆనవాయితీ ఎలా ఉంటుందంటే, ఇద్దరు ఆ వాయనం ఇస్తాం కదా, బ్రాహ్మడికి వాయనం ఇచ్చేటటువంటిది 12 పూర్ణాలు వాయనం ఇస్తాం.
9, 12, 12.
12 ద్వాదశ అపూప వాయనం అంటాం కదా,
ఓకే. అంటే ముత్తైదుకి ఇచ్చేదా లేకపోతే పంతులు గారికి ఇచ్చేదా?
అది కూడా చెప్తున్నామా. కొంతమంది ఇళ్లలో ముత్తైదుకే ఇస్తారు. ముత్తైదుకి ఇచ్చేటప్పుడు ఈ శనగలు అవి ఇచ్చేటప్పుడు ఈ పూర్ణాలు కూడా వాయనం ఇస్తారు. కానీ బ్రాహ్మడికి ఇచ్చేటటువంటిది ఉంటుంది.